హలో ఫ్రెండ్స్, money plant ఇంట్లో పెంచుకుంటే మనీ బాగా కలిసొస్తాయని అన్నమాట ఏమో కానీ మనీ సంగతి అటు ఉంచితే మాత్రం మానసిక ప్రశాంతత అయితే చాలా దొరుకుతుందని నేనైతే నమ్ముతాను. ఎందుకంటే మనము పచ్చటి ప్రకృతికి, ఆహ్లాదకరమైన వాతావరణానికి, పచ్చటి చెట్లకి, పువ్వులకి మన మనసు అనేది ఆకర్షితమవుతుందండి. కాబట్టి మనం నేచర్ని చూసినప్పుడు మన మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అందుకోసమనే నేను నా కిచెన్లో ఇలా మనీ ప్లాంట్స్ని అక్కడక్కడ అరేంజ్ చేసుకుంటాను. మనము రోజంతా అలసటగా ఉండి ఒకసారి అలా పచ్చటి మొక్క వైపు చూసినా సరే మన మనసు ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంటుంది. మనం ఎక్కువగా ఆడవాళ్ళము ఇంట్లో కిచెన్లోనే వర్క్ ఎక్కువగా ఉంటుంది కదండి. మరి కిచెన్లోకి వచ్చినప్పుడు మనకి వంట ప్రశాంతంగా సాగాలి, ఇంట్లో కిచెన్ పనులు చక్కగా చేసుకోవాలి అంటే మాత్రం అలా అనిపించదు కదా. అలాంటి మానసికంగా కొంచెం స్ట్రెస్గా అనిపించినప్పుడు, పని చేయ బుద్ధి కాలేనప్పుడు మాత్రం మీరు ఒక్కసారి అలా money plant వైపు చూసుకొని ఆకర్షితంగా ఉన్న ఆ మొక్కల వైపు ఒక్కసారి చూసినా సరే మీకు ఎక్కలేని హుషారు అనేది మీకు వస్తుంది. సో మనీ ప్లాంట్స్ని కిచెన్లో నేనైతే అక్కడక్కడ అరేంజ్ చేసుకుంటాను. నేను కిచెన్లోకి వెళ్ళగానే నాకు పచ్చటి మొక్కలు కనిపిస్తే నాకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది? వీడియో నచ్చితే లైక్.